ఓకే, మరి మనుషులకి దిష్టి తాకిందని ఎలా తెలుసుకోవచ్చు ఏంటి?
Very simple. ఇప్పుడు అటువంటి దిష్టి తీసినవి నాలుగు రోడ్ల మధ్యలో సెంటర్లో వేసేస్తే అది మనకి తెలియక ఎటో అలా ముందుకు చూస్తూ కింద తొక్కుకుంటూ వెళ్ళిపోతారు కొంతమంది.
అవును.
డైరెక్ట్గా తొక్కేవాళ్ళు కొంతమంది ఉంటే, స్కూటరు కారు దాని మించి నడుపుకుంటూ వెళ్ళేవాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును.
అలాగే జోళ్ళు వేసుకొని తొక్కేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ షూస్ ఇంటికి వచ్చాక చాలామంది మోడర్న్ డేస్ కదా ఇప్పుడు, ఆ షూస్తోనే బెడ్రూముల్లో తిరగడం, షూస్ విప్పకుండా అన్నం తినేయడం, షూస్ తోటే పడుకోవడము సినిమాల్లో చూస్తూ ఉంటాము, చాలామంది ఇళ్లలో కూడా కనపడుతూ ఉంటాయి.
ఇంట్లోకి వెళ్ళిపోతారు. అవును.
ఇదే వాళ్ళు చేసే తప్పు. పూర్వం రోజుల్లో బయట తిరిగి రాగానే జోళ్ళు బయటే విడిచిపెట్టమనేవారు. జోళ్ల మించే కాళ్ళు కడుక్కునేవాళ్ళు. బయట నీళ్లు పెడతారు, కాళ్ళు కడుక్కొని అలా మీ ఇంటి వెనకాల నుంచి నడిచి వెళ్ళి అక్కడ నూతి దగ్గర స్నానం చేసిరా అంటారు. లేదా నూతులు కూడా లేని రోజుల్లో వీధి చెరువులో స్నానం చేసి తడి బట్టలతో ఇంటికి వచ్చి ఇంట్లో పొడి బట్టలు కట్టుకుంటారు. ఇంటికి వచ్చాక మళ్ళీ కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలి. ఆ బట్టలు బయట విప్పేసి ఇంటి వెనకాల అక్కడ వేరే పొడి బట్టలు ఇస్తారు, కట్టుకొని లోపలికి రావాలి. ఇవన్నీ కూడా సైంటిఫిక్గా ఆలోచిస్తే మానవుడికి ఇటువంటి నెగిటివ్ ఎనర్జీస్ సోకకుండా ఉండడానికి చెప్పినటువంటి జాగ్రత్తలు చాదస్తం మాత్రం కాదండి.
ఓకే.
దాన్ని చాదస్తం కింద మనం భావిస్తున్నాము ఈ రోజుల్లో. భావించి what non sense అని వేసుకొని తిరుగుతున్నాం, దాని పర్యవసానం కూడా అనుభవిస్తున్నాం.
అంటే
ఇంకా దృష్టి తగిలింది అని ఎలా కనిపెట్టాలి, ఎలా తెలుస్తుంది మనకి అని కదా అన్నారు. ఇప్పుడు సాధారణంగా అప్పటిదాకా యాక్టివ్గా ఉన్నవాడు సడన్గా డల్ అయిపోతారు, విపరీతమైన తలపోటు వచ్చేస్తుంది. లేదా ఎప్పుడూ రాని వాడికి సంవత్సరానికి ఒక్కసారి కూడా రాని వాడికి ఉన్నట్టుండి నాన్ స్టాప్గా స్నీజింగ్, తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి. ఇదేంటి నేను ఎక్కడ వానలో తడవలేదు, సడన్గా జలుబు పట్టింది, ఫ్రిడ్జ్లో వాటర్ తాగలేదు, అది ఇది అని అనుకుంటారు.
కొందరికి వామిటింగ్స్ అవుతుంటాయి.
కాదు, ఆ ప్రభావము చేత ఆ ధూళి, ఆ దుమ్ము, ఆ గాలి అది సోకిన వాడు పేషెంట్గా మారిపోతారు. సడన్గా జలుబు, జ్వరము, వాంతులు, విరోచనాలు, లేదా అతి నీరసం వచ్చి కారణం తెలియదు, ఎన్ని టెస్టులు చేయించినా అంతా బాగానే ఉందండి, రిపోర్ట్లన్నీ నార్మల్ అంటారు.
ఓకే.
మరి అంతుబట్టని వ్యాధి అది ఏమిటో తెలీదు. పిల్లాడు మాట్లాడు, అలా మౌనంగా ఉంటాడు, దిక్కులు చూస్తూ ఉంటాడు అలా ఆకాశంలోకి, ఏం పెట్టినా తినడు, పలకరిస్తే మాట్లాడు, ఏమైందో ఎవరికి తెలియదు. మళ్ళీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు, సైక్రియాటిస్టుల దగ్గరికి తీసుకెళ్తారు, సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్తారు. అయినా వాళ్ళు they are perfectly normal, ఏదో జరుగుంటుంది, మీరే కొంచెము వెనక్కి వెళ్ళి ఆలోచించి ఏం జరిగిందో ఆలోచించి తెలుసుకోండి, తెలుసుకొని మళ్ళీ రండి అని వాళ్ళ ఫీజు తీసుకొని పంపించేస్తారు.
అంటే కొందరికి బాడీ పెయిన్స్ వచ్చి వెంటనే ఫీవర్ అనేది వస్తుంది అనమాట. సో అది నార్మల్ గా జనరల్ ఫీవర్ అని అనుకోవచ్చు కదా, ఈ దిష్టి తగలడం వల్లనే ఫీవర్ వచ్చిందంటారా?
దిష్టి వల్ల ఏదైనా జరుగుతుంది, ఒక్కోసారి ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంది.
ఓకే.
అంటే అక్కడ వాళ్ళు పెట్టిన నెగటివ్ ఎనర్జీ ఏ స్థాయిలో ఉందో ఆ స్థాయిలో వీడికి తగులుతుంది. ఆ గాలి ధూళి అలా సోకుతాయి, ఆ దృష్టి అలా సోకుతుంది అన్నమాట. అప్పుడు చివరి ప్రయత్నంగా వీళ్ళు ఎవరైనా పురోహితుల దగ్గరికి వెళ్తారు. వెళ్ళి, అయ్యా ఇలా ఏం జరిగిందో తెలియదు, కొంచెం జాతకం చూడండి, ఏమన్నా పూజ పురస్కారం చేయాలంటే చెప్పండి, ఏమన్నా గుళ్ళకి తిప్పాలా చెప్పండి అంటారు. అంటే అప్పుడు ఆయన ఏదో చూసి రెమెడీ చెప్తారు. అసలు జాతకంలో కూడా దృష్టి తగిలే యోగము ఉందా లేదా అనేది కూడా తెలుస్తుంది.
ఓకే. అంటే అందరికీ తగలదు దిష్టి, కొంతమందికి మాత్రమే దిష్టి తగిలిద్ది.
అందరికీ తగలదు, అవును, కొందరు చాలా జాగ్రత్తగా ఆ దిష్టి తీసివేసిన దానికి పక్క నుంచి వెళ్ళిపోతారు.
అవును.
ఏదో చెత్త వేసారు ఈ రోడ్లో, ఈ అమ్మాయి ఇన్ని డస్ట్బిన్లు గవర్నమెంట్ కూడా పెట్టినా రోడ్డు మీద వేశారు అని తిట్టుకుంటూ పక్క నుంచి వెళ్తారు.
అవును.
దాన్ని తొక్కుకుంటూ ఎవడు వెళ్ళగా అశుద్ధాన్ని లేదా ఇంకోటి ఏదో రకరకాల ఏకలు, కాయలు, పసుపు కుంకాలు ఇంత మూట రోడ్డు మీద ఉంటే అది ఏమన్నా ధనరాశ పట్టుకొని నిధి నిక్షేపమా తీసుకోవడానికి, తొక్కడానికి, పట్టుకోవడానికి పక్క నుంచి వెళ్ళిపోతారు.
అవును. <chuckles>
కొంతమంది పట్టించుకోరు, కొంతమంది తెలియక తొక్కుతారు, కొంతమంది నమ్మకం లేక what non sense అని హెడ్ వెయిట్ తోటి, దురహంకారంతో ఇలా కాలుతో తన్ని మరీ వెళ్తారు దాన్ని.
అవును. అంటే దిష్టి తీసి అక్కడ పెడతారు కదా, ఆ దిష్టి తీసిన వాళ్ళకి దిష్టి పోయిద్ది అప్పటికి?
వాళ్ళు వదిలించుకుంటారు, వీళ్ళు తగిలించుకుంటారు.
ఓకే, వాళ్ళదంతా వీళ్ళకి వస్తది.
అంతకంటే ఎక్కువే వస్తుంది. వాళ్ళకి ఎంత ఉంటే వీళ్ళకి ఎంత అంటుకుంటుంది.
ఓకే.
ఎందుకని వీళ్ళు తెలుసుకొని రెమెడీ చేసుకునే లోపల వీళ్ళు భరించకూడనివన్నీ భరించాల్సిన పరిస్థితిని ఎదుర్కొన్నారు కదా. అంటే వీళ్ళు ఆల్రెడీ చాలా దారుణమైన స్థితికి చేరుకున్నాక అది దృష్టి తాలూకు ఐటము అని తెలుసుకున్నారు. వెంటనే ఐడెంటిఫై చేసుకోలేదు.
అవును.
న్యాచురల్గా జలుబు వచ్చింది, జ్వరం వచ్చింది, వాంతి వచ్చింది, ఏదో తినకూడని తిన్నాడేమో, నిన్న మధ్యాహ్నం హోటల్లో నేను చికెన్ బిర్యానీ తిన్నా అందుకే మోషన్స్ పట్టుకున్నాయి, అందులో కారం ఎక్కువ వేశాడు, ఇలా ఏదో అనుకుంటారు. అంటే వీళ్ళే ఊహించుకుంటారు, బట్ ఎగ్జాక్ట్ రీజన్ తెలియదు.
అవును.
అసలు కారణం ఏంటంటే ఇంకోటి ఉంటుంది. అది తెలుసుకునే లోపల జరగరాని నష్టము కష్టము భరించాల్సిన పరిస్థితులన్నీ భరించేయడం జరిగిపోతుంది.
అంతా జరిగిపోతుంది. అవును.
అందువల్ల అవతల వాడి కంటే కూడా ఇప్పుడు మీరు అనుమానంతో నాకు తరచూ తలనొప్పి వస్తుంది, ఏదో తొక్కుంటాను, దిష్టి తీయండి కొంచెం అని దిష్టి తీయించుకొని అది తీసి వెళ్ళి ఎక్కడో సెంటర్లో పెట్టారు. మీరు అనుభవించింది కొంచెమే, కానీ అవతల వాడు అనుభవించేది ఎక్కువ.
అవును. బాధపడే.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి, నీ దిష్టి అని ఇలా దిష్టి తీసేటప్పుడు చదువుతారు, ఇవన్నీ నోటితో అంటారు. అవన్నీ ఉన్నా లేకపోయినా అవన్నీ దానిలోకి ప్రవేశిస్తాయి, ఆ నెగటివ్ మాటలన్నీ, ఆ పవరు అది ముందు తొక్కిన వాడికి అంటుకుంటుంది.
ఓకే.